హాయ్ అండి, welcome to RaviLalus Kitchen. ఈరోజు మన కిచెన్లో అయితే సొరకాయతోటి గారెలు అనేది చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు, పిల్లలకి ఈవినింగ్ టైంలో snacks లో కానీ మార్నింగ్ టైంలో breakfast లో కానీ మనం ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి, మనకే కాదు పిల్లలకు కూడా చాలా మంచిది. అదేవిధంగా డైట్ చేసే వాళ్ళకు కూడా సొరకాయ అనేది చాలా మంచిది. చూసారు కదా, ఈ విధంగా తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో సొరకాయతోటి ఈ విధంగా అయితే గారెలు అయితే వేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. అన్నీ కూడా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా సొరకాయతోటి గారెలు అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు సొరకాయ అనేది డైరెక్ట్గా ఈ విధంగా అయితే చేసి పెడితే అస్సలు తినడానికి ఇష్టపడరు కదా, అందుకోసం అనేసి పిల్లల కోసం ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా మనకి ఏ సీజన్లో దొరికే వెజిటేబుల్ ఆ సీజన్లోనే తింటూ ఉండాలి కదా. ఈ సీజన్లో మనకి ఎక్కువగా సొరకాయ అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి మీరైతే తప్పకుండా ఈ విధంగా సొరకాయతోటి గారెలు అనేది ఒకసారి ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా అయితే నేను సొరకాయ నేను సొరకాయలు అయితే హాఫ్ క్వాంటిటీ తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం కూడా తీసుకొని తురిమేది ఉంటుంది కదండి మనకి, ఆ తురిమే దాంతో మొత్తం కూడా సొరకాయ అంతా మనము తురుముకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రోట్లోకి అయితే వే వేపిన వేరుశనగపప్పు ఒక స్పూన్ వరకు తీసుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే రోట్లోకి అయితే ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్కను కూడా తీసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పుతోటి సొరకాయ తురుము తీసుకున్నాం కదా, ఒక బౌల్లోకి మొత్తం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు నేను ముందుగా మనము వేరుశనగపప్పు దంచుకున్నాం కదా, ఆ వేరుశనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత అల్లము పచ్చిమిర్చి కూడా దంచుకున్నాం కదా, అది కూడా ఇందులోకి ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, మనకి జీలకర్ర కూడా మంచి డైజెషన్ అయితే అవుతుంది పిల్లలకైతే. ఈ విధంగా చేసేటప్పుడు తప్పకుండా జీలకర్రను అయితే వేసుకోండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి ఈ విధంగా అయితే వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మీరు దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే సొరకాయ తీసుకున్నామో తురుము అనేది అదే కప్పుతోటి ఇక్కడ నేను ఒక కప్పు బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ మనకి ఇంకా ఏమి వాటర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని కూడా కొంచెం వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకి దీంట్లోకి ఏమీ వాటర్ లేకుండా మనము సొరకాయతోటే మొత్తం మనకి సొరకాయ అంతా కూడా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంతోనే మనము పిండి అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని చూసారు కదా, మనకి ఈ క్వాంటిటీలోకి అయితే మనము ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఈ విధంగా ఈ విధంగా బియ్య పిండిని అయితే తీసుకుంటే పర్ఫెక్ట్ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్కి అయితే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర ఉంటే కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి.
మనం ఇది నానబెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనము ఈ విధంగా గారెలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనకి ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలోకి మనము గారెలు అనేది చే మనం గారెలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా గారెల్లాగా చేసేసుకొని ఆయిల్లోకి ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సొరకాయ గారెలు అనేది చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలి అనుకుంటే శనగపిండి వేసుకొని sorakaya sarvapindi అంటూ ఉంటారు కదా, అలా అయినా సరే మనము వీటిని తయారు చేసుకోవచ్చు. ఎవరి ఇష్టం మనకి కావాలి అనుకుంటామో ఆ ఇష్ట ప్రకారంగా మనమైతే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, వేడివేడిగా సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. video నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి video కి అయితే ఒక లైక్ ఇవ్వండి. రేపు మరొక video తో మళ్ళీ కలుసుకుందాం.